మిత్రులకి నమస్కారం. గుంతకల్ నియోజకవర్గం, గుంతకల్ మండలం, తిమ్మాపురం గ్రామ పంచాయతీలోని పరిసర ప్రాంతంలో మారెమ్మకట్ట స్థలంలో ఉన్నటువంటి జనావాసం ఉన్నటువంటి ప్రదేశంలో ముఖ్యంగా గత పాలనలో పాలకుల నిర్లక్ష్యాన్ని ఒకసారి చూడండి. అత్యంత ప్రమాదకరంగా కరెంటు పోల్లు, సర్వీస్ వైర్లు. ఈరోజు దీనస్థితి ఏంటంటే, ఆఖరికి రూల్ ప్రకారం కరెంటు మీటర్ తీసుకుంటే ఆ సర్వీస్ వైర్లను కూడా నీట్గా చుట్టేటువంటి పరిస్థితి లేకపోవడం నిజంగా దయనీయ స్థితి. ప్రతి అమ్మగారు చెప్పినట్టు ప్రతి నెల నెల కరెంటు ఛార్జీలు మటుకు ఖచ్చితంగా కట్టించుకున్నారు ప్రభుత్వం అంతా. కానీ ఎన్నోసార్లు వాపోతున్నా కూడా పట్టించుకోలేదు గత పాలనలోని పాలకులు. ఏది ఏమైనా ఖచ్చితంగా అంటే అత్యంత ప్రమాదకరంగా ఉన్నటువంటి ఈ దుస్థితిని మా కూటమి నాయకత్వంలో, ముఖ్యంగా మా స్థానిక ఎమ్మెల్యే శ్రీ గుమ్మనూరు జయరాం గారి సహకారంతో అత్యంత త్వరలోనే ఈ పరిస్థితిని అంతని గమనించాము. ఖచ్చితంగా స్థానిక ఏడీ గారిని కానీ, ఏఈ గారిని కానీ వాళ్ళకి దీని గురించి క్షుణ్ణంగా తెలియజేసి అతి త్వరలో ఖచ్చితంగా అంటే వీళ్ళందరికీ ఈ సమస్యను పరిష్కారం చేసే దిశగా కూటమి నాయకులందరూ పనిచేస్తారని చెప్పి తెలియజేసుకుంటున్నాం. నిజంగా మా రిక్వెస్ట్ కూడా ఇప్పటి నుంచి ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్ వారు నిజంగా జరగరాంది ఏదైనా జరిగిన తర్వాత మనం బాధపడేదానికన్నా ముందే మనము ఈ సమస్యను పరిష్కరించగలిగితే నిజంగా అంటే తల్లుల ఆవేదనని పరిష్కరించిన వాళ్ళం అవుతాము. నిజంగా సహృదయంతో అందరూ ఆలోచన చేసి సహకరించాలని చెప్పి కోరుకుంటున్నాను. జై హింద్.